దేవుడు ఒక్కసారిగా నీకు అన్నీ ఎందుకు ఇవ్వట్లేదంటే you will forget God. నాకు తండ్రి అవసరం లేదంట, నాకు చర్చే అవసరం లేదంట, నాకు ప్రభు అవసరం లేదంట, నేను దేవుని కొరకు నిలబడక్కర్లేదంట, నాకు ఆల్రెడీ దేవుడు నన్ను బ్లెస్ చేసేసాడండి అంట. అందుకే దేవుడు ఏం చేస్తున్నాడంటే కొంచెం కొంచెం ఇస్తూ నీ విశ్వాసాన్ని పరీక్ష చేస్తూ ఆయన నిన్ను గొప్పగా దీవించాలనే గొప్ప ప్రణాళిక కలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. లేదయ్య గారు మేము ఏడు వారాలు వస్తాం, మాకన్నీ జరిగిపోవాలంటే, that's not how God works. ఏమనొచ్చు, మా ఇంట్లో ఏముందో ఎందుకులేండి ఎలీషా గారు, మా ఇంటి గురించి మీకు తెలియదు ఏంటి, అదంతా ఎందుకు, ఏదో మెరకలు చేసేయండి అన్నట్టు అనమాట. కానీ నీ దగ్గర ఏముందో కావాలి ప్రభువుకి. పిల్లురా, నీ ఇంట్లో ఏముందో ప్రభువుకి కావాలి. ఒక దైవజనుడు చక్కని మాట అన్నాడు, ఆ యొక్క నూనె భక్తికి సాదృశ్యం, ఆ యొక్క నూనె ప్రార్థనకి సాదృశ్యం, ఆ యొక్క నూనె దేవునికి సాదృశ్యం. ఎప్పుడైతే ఆ భక్తి, ఆ ప్రార్థన, దేవుడు నీ ఇంట్లో ఉన్నాడో, you already have a blessing in your life. నీ జీవితంలో ఇప్పటికే దీవెన ఉన్నట్టే. దేవునికి స్తోత్రం. తర్వాత మీరు వాక్యంలో చూసినప్పుడు ఎలీషా ఒక మాట చెప్పాడు చూడండి, నువ్వు బయటకు పోయి నీ ఇరుగు పొరుగు వారందరి యొద్ద దొరకగలిగిన వట్టి పాత్రలన్నింటినీ ఎరువు పుచ్చుకొనుము. అప్పుడు నీవు ఇంట్లోనికి వచ్చి నీవును నీ కుమారులు లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నింటిలో నూనె పోసి నిండినవి ఒక తట్టును ఉంచమని ఆమెతో సెలవీయగా ఏమైందో తెలుసు, అవన్నీ చేసుకుని వచ్చారు. పిల్లరా, ఆరో వచనం, పాత్రలన్నీ నిండిన తరువాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారునితో చెప్పగా వాడు మరేమీ లేవని చెప్పెను. అంతలో నూనె నిలిచి పోయెను. ఏడో వచనం, ఆమె దైవజనుడు అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నువ్వు పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పాను. పిల్లరా, నిజంగా ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప అద్భుతం ఈ కుటుంబంలో జరిగిందో చూడండి, ఎంత గొప్ప విషయం జరిగిందో చూడండి. పిల్లరా, భక్తుడన్నాడు ఎలీషా, ఇదిగో నీవు ఇప్పుడు నీ కుండలో కొంచెం నూనె ఉంది, that's good. కానీ ఖాళీ కుండలు చాలా ఊర్లో ఉన్నాయి. ఎల్బీ నగర్ నిండా, వనస్థలిపురం నిండా, హయత్ నగర్ నిండా చాలా ఖాళీ కుండలు ఉన్నాయి. అమ్మా, నీకు పరిచర్య అప్పగిస్తున్నాను. అసలు నేను మామూలుగా అద్భుతం చేయగలను, కానీ ఖాళీ కుండలను వెళ్ళి చూడాలి. నీ కుండలో కొంత నూనె ఉంది, అది మంచిదే, that's good for your family. కానీ ఖాళీగా ఉన్న కుండలు కూడా నూనెతో నింపబడాలి.
Again that is going to be a blessing. ఆ ఖాళీ కుండలు నిండినా సరే నీకు ఆశీర్వాదంగా నేను మళ్ళిస్తాను. ప్రియ సహోదరి సహోదరులు, ఆమె అనవచ్చు, నా వల్ల కాదండి, బయటకు వెళ్తే నన్ను అందరూ నీ భర్త చనిపోయిందని అనవచ్చు, మనం ఆ పిల్లల్ని పంపినా కూడా మాకు సిగ్గుగా ఉంటుందండి అని అనలేదు. దేవుడు కావాలని నేను అనుకుంటున్నాను. వెళ్ళారు పక్కోళ్ళ ఇంటికి వెళ్ళి, ఏమంటే మీ ఖాళీ కుండ ఒకటి కావాలండి అంటే ఏమంటారు వాళ్ళు? అవునా కదా? ఎందుకమ్మా, ఎందుకయ్యా ఖాళీ కుండలో? ఎందుకు? ఎలీషా అనే దైవజనుడు మా ఇంటికి వచ్చాడు, మాకు ఈ కష్టం ఉంది, కానీ దైవజనుడు చెప్పాడు ఖాళీ కుండలు తీసుకురమ్మని. ఏదో అద్భుతం దైవజనుడు చేయనై ఉన్నాడు. సాక్ష్యం గమనించారా పిల్లరా? ఒక గొప్ప అద్భుతాన్ని ప్రకటించడానికి వెళ్ళారు. గొప్ప విషయం ఏంటంటే పిల్లల్ని పంపగలిగింది. దేవునికి స్తోత్రం. ట్రైనింగ్ ఇచ్చింది పిల్లలకి. పిల్లరా, సూజన్ వెస్లీ అంటే జాన్ వెస్లీ గారి తల్లి పదిహేడు మంది పిల్లలు కదా. రోజు ఆమె అందరి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయటమే కాకుండా వారానికి ఒక గంట పదిహేడు మందిని ఇలా కూర్చోబెట్టిందంట. కూర్చోబెట్టి బైబిల్ తీసి బైబిల్లో నుంచి వాక్యాన్ని బోధించిందంట ఆ తల్లి. ప్రిపేరింగ్ చిల్డ్రన్, తన పిల్లలకు దేవుని వాక్యాన్ని క్లాస్ ట్యూషన్ తీసుకున్నట్టుగా తీసుకునేదంట పదిహేడు మందిని కూర్చోబెట్టి. పిల్లరా, మీరు ఊహించండి ఏం జరిగిందో. జాన్ వెస్లీ లాంటి గొప్ప మెథడిస్ట్ చర్చ్ స్థాపకుడు తయారయ్యాడు. చార్ల్స్ చార్ల్స్ వెస్లీ లాంటి గొప్ప దైవజనులు తయారయ్యారు ఇంగ్లాండ్ దేశం నుంచి. కారణం, సూజన్ వెస్లీ గారు ఒక్కొక్కరి దగ్గర ఉండి ప్రార్థన చేయటం, వారానికి ఒక గంట సమయం వెచ్చించి ఓన్లీ ఆత్మీయ విషయాలు మాట్లాడేదంట ఆ తల్లి. దేవుడు విడిచిపెట్టలేదు ఆ తల్లి ప్రార్థన. చూడండి, ఈ తల్లి కూడా ఏం చేసింది తెలుసా? ఇద్దరు పిల్లల్ని కలిసి, ఇదిగో ఒక అద్భుతం మనకు కావాలంటే దేవుని కొరకు నిలబడే సమయం, మీరు ఇంటింటికి వెళ్ళండి, వెళ్ళి ఖాళీ కుండలు కావాలని చెప్పండి, వాళ్ళు అడిగినప్పుడు చెప్పండి దైవజనుడు తీసుకురమ్మన్నాడని, ఒక అద్భుతం దేవుడు మా జీవితంలో చేయబోతున్నాడని చెప్పండి, మళ్ళీ పట్టుకొచ్చి ఆ కుండలు మీకు ఇస్తామని చెప్పండి అని చెప్పింది. పిల్లరా, ప్రతి ఇంటికి వెళ్ళారు, కుండలన్నీ తీసుకొచ్చారు. దైవజనుడు అన్నాడు, ఇంట్లో పెట్టండి ఈ కుండలన్నీ, తలుపు వేసేయండి, ఇప్పుడు ఉన్న కుండతో నూనె వేయటం మొదలు పెట్టండి. నూనె వేస్తూ ఉంటే కుండలు పొర్లిపోతున్నాయి కానీ ఇందులో ఉన్న నూనె మాత్రం తరగలేదు. చేపలు కొట్టి దేవుణ్ణి స్తుతించుదాం. హల్లెలూయా. ప్రియులారా, ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా జరుగుతుంది ఈ అద్భుతం, ఏ విధంగా అయింది అని అంటే we don't know, only God knows.
అసలు హింట్ కూడా లేదా అయ్యగారు అనొచ్చు నువ్వు. That's God's greatness, దేవుని శక్తి. ఇప్పుడు there is no limit to God. దేవునికి ఏది అడ్డు నిలబడలేదు ప్రియులారా. దేవుడు గొప్ప కార్యాలు మీకు చేస్తాడు. నువ్వు ఏమాత్రం కూడా, she went out with faith. ఆమె తన బిడ్డలు విశ్వాసంతో వెళ్ళారు. కుండలు ఎందుకులేండి అని అనలేదు. తర్వాత దైవజనుడు అన్నాడు, ఎన్ని కుండలు ఉంటాయి అన్ని కుండలు తీసుకురా. పది, పన్నెండు, ఇరవై నాలుగు, ముప్పై ఆరు కాదు, ఎన్ని కుండలు ఉన్నాయో ఊర్లో. There is no limit to my God. ఎన్ని కుండలు తేగలితే అన్ని కుండలు తీసుకురా. నువ్వెంత దీవించబడాలనుకుంటే అన్ని కుండలు తీసుకురా. ఒక మాట చెప్పనా మీకు, ఇక్కడికి చాలా కుండలు తీసుకురావాలి మనం. దేవునికి స్తోత్రం. ఖాళీ కుండలు చాలా ఉన్నాయి. ఆ ఖాళీ కుండల్ని ఇక్కడికి తీసుకురావాలి దేవుని సన్నిధికి. God can bless it. దేవుడు ఎన్ని కుండల్ని మనం అంత తీసుకురాగలిగితే అంత దీవించగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. మర్చిపోకుండా మనం తీసుకొచ్చినంత మాత్రాన దేవుడు అద్భుతం చేయాలని లేదు, కానీ దేవుడు చేయాలనుకుంటే ఎలాగైనా చేయగలడు. కానీ మన విశ్వాసాన్ని చూస్తున్నాడు. ఆమె అనుకుని ఉండొచ్చు, అయ్యో ఒకవేళ ఈ ఖాళీ కుండలో నూనె రాకపోతే, లేకపోతే ఏం చేస్తాడో దే తెలియదు నాకు, ఈ కుండ ఏమన్నా అయిపోతే ఏంటి పరిస్థితి, రకరకాలుగా ఆలోచించుకుంటుంది. కానీ ఆమెకు ఒకటే తెలుసు, నా దేవుడు గొప్ప కార్యం చేయగలడు. మేము అక్కడ చూసాం, బయలుదేవతల ముందు దేవుడు చేసిన అద్భుతం మాకు తెలుసా. దేవుడు ఏదైనా చేయగలడని. ప్రియులారా, ఖాళీ కుండలన్నీ మోసుకుని వచ్చింది, తలుపు వేసి ప్రియులారా ప్రార్థన చేయగా గొప్ప కార్యం జరిగింది. పాత్రలన్నీ నిండిపోయినాయి. ఇంకా పాత్రలు తెమ్మన్నాడు దైవజనుడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, నాకు ఆశ్చర్యం కదా, amazing God, there is no limit our God. మన దేవునికి ఎన్ని కొండలు ఉన్నా ఆయన నింపగలడు, ఎన్ని అవసరతలు ఉన్నా ఆయన తీర్చగలడు, ఎంత అద్భుతాన్నైనా ఆయన చేయగలడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఖాళీ కుండలు ఏమైనా ఉన్నాయా మీకు? ఇక్కడ జాగ్రత్త, మీ ఖాళీ కుండల్లోనికి నూనె రావాలి, దేవుని సన్నిధి రావాలి, దేవుని సహాయం కావాలి మీకు. లేదా నువ్వు దేవుని దీవెన పొందుకున్న బిడ్డవైతే ఖాళీ కుండలను తీసుకుని రావాలి. That sometimes you feel empty vessels. చాలా మందిలో ఎంప్టీనెస్ ఉంది. There are people who are feeling I'm empty, nothing in me, what is happening in my life, నా జీవితంలో అంత ఏం జరుగుతుందో తెలియట్లేదండి, it's all empty అనేవాళ్ళు ఉన్నారు నాతో. I don't I I feel empty in my heart, నా జీవితం ఒక ఎంప్టీగా ఉంది పాస్టర్ గారు అనేవాళ్ళు ఉన్నారు. Let me tell you, you need God.
ఒక మంచి దైవజనుడు, పేరు మర్చిపోయాను కానీ, you have a space in your heart, only God can fill it. నీ హృదయంలో ఉన్న ఖాళీ ప్రాంతం, there is a vacuum here. ఖాళీ ప్లేస్ ఉంది, అది కేవలము దేవునికే చెందింది, దేవుడే ఉండాలి అందులో. ఆ దేవుడు లేకపోతే నీకు ఖాళీ అనిపిస్తుంది, you feel empty, ఓడిపోయిన వారిలాగా అనిపిస్తుంది, ఏమీ సాధించిన వారిగా ఉండదు. Because you have a vacuum, ఖాళీ ఉండిపోయింది నీకు. ఆ ఖాళీలో ఎవరు ఉండాలి? దేవుడు ఉండాలి. ఇప్పుడు జాగ్రత్త గమనించండి, ఎప్పుడు నూనెతో నింపబడిన కుండలు ప్రభు సహాయంతో ఈ కుండలన్నీ నింపబడ్డాయి. గొప్ప దీవెన. ఆమె దైవజనుడు అతని యొద్దకు వచ్చి సంగతి తెలియచెప్పగా, మీరు చూ కా కుండలన్నీ నిండిన తర్వాతే దారాగింది. మర్చిపోకండి మీరు, ఖాళీ కుండ ఉండడం దేవుని ప్రణాళిక కాదు. జాగ్రత్తగా గమనించాలి. దేవునికి స్తోత్రం. ప్రతి కుండ నిండిపోయింది, ఊర్లో ఉన్న కుండలన్నీ నిండిపోయినాయి, ఖాళీ కుండలేవు. అప్పుడు దార నిలిచినందు దేవుని వాక్యంలో పిల్లలు, అప్పుడు దార నిలిచింది. అప్పుడు చెప్పాడు దేవుడు, అమ్మాయి నమ్మి నీ అప్పు తీర్చి, అండర్లైన్ చేసుకోండి, మిగిలిన దానితో నీ పిల్లలు బ్రతుకు. అప్పుడు ప్రాబ్లం సాల్వ్ చేయడమే కాదు గాడ్స్ మిరకల్. అప్పటికప్పుడు వాళ్ళకున్న అప్పు తీరడం కాదండి, జీవితాంతము అద్భుతం యొక్క ఆశీర్వాదాన్ని అనుభవించారు. దేవునికి స్తోత్రం. ఇది దేవుని పిల్లలకు ఉండే గొప్ప లక్షణం. దేవుని పిల్లలకు కాని వారికి ఏంటంటే అప్పటికప్పుడు ఉంటుంది ఆశీర్వాదం. మనం అది చూసి చర్చికే రాడు, ఎంత దీవించేసాడండి దేవుడు ఆయనంట. కానీ దేవుని పిల్లలకి పిల్లల పిల్లలకు ఉంటుంది ఆశీర్వాదం. పిల్లలు జాగ్రత్త గమనించాలి. That's how God works. దేవుడు ఆ విధంగా చేస్తాడు. దేవుడు నమ్ముకుని, there is no limit for God. నేను ముగిస్తున్నాను. దేవునికి ఆ పిల్లరా ఏది ఆయన చెయ్యలేడంటానికి లేదు. నువ్వు విశ్వాసంతో వెళ్ళాలి, నీవు విశ్వాసంతో కొండలు నింపాలి, నీవు ప్రార్థన చేసుకోవాలి, నీ దగ్గర ఏముందో అది దేవునికి ఇవ్వాలి. దేవుని చేతిలో పెడితే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. విశ్వాసంతో నువ్వు ప్రభు కొరకు సాక్షిగా నిలబడాలి. దేవుడు అద్భుతాలు చేయడానికి ఆయన పేతు ఈ మోషే అన్నాడు, ప్రభువా నేనేం చేయగలను, ఇంత సముద్రం వచ్చేసింది, అల్ల కల్లోలం ఉంది సముద్రం, నేనేం చే నీ దగ్గరే ఉంది కర్ర ప్రభు, టచ్ it, కర్ర చాలు నాకు. కర్రతో రెండు పాయలు చేశాడు పిల్లల సముద్రాన్ని.
దేవుడు ఇస్తే గొప్పగా ఉంటుంది, మర్చిపోకండి మీరు. కుండలు లెక్క పెట్టుకోలేకపోయింది. వీళ్ళు నా కుండలు ఎలా నిండినవి అర్థం అవ్వలేదు ఆమెకి. ఆయన మిరకిల్. ఎన్ని కుండలు తెచ్చినా దార నిలిచిపోలేదు. దేవుని అద్భుతం, it multiplies. దేవుని ఆశీర్వాదం ప్రార్థన చేసుకుని దేవుని చిత్తానికి అప్పగించుకుంటే దేవుని ఆశీర్వాదం it multiplies. ఒక కుండ తర్వాత ఒక కుండ, ఒక కుండ తర్వాత ఒక కుండ, దేవుని ఆశీర్వాదం. ఒక చిన్న అబ్బాయి షాప్కి వెళ్ళి చాక్లెట్లు తీసుకుందామని ఇలా డబ్బా ఓనర్, ఆ షాప్ ఓనర్ అన్నాడంట, తీసుకున్నాను చాక్లెట్, నీకు ఎన్ని కావాలని అన్నాడంట. ఇలా లోపలికి పెట్టాడు చెయ్యి, గుప్పుడు తీసుకున్నాడు, మళ్ళీ వదిలేసాడంట. వదిలేసి నిలబడి మీరే ఇవ్వండి అంకుల్ అన్నాడంట. ఇటు తెలివైనోడు చాలా. అప్పుడు ఆయన గుప్పుడు తీసి ఇచ్చాడంట, రెండు చేతులతో పట్టుకుని ఇంటికి వచ్చేసాడంట. పక్కన వాళ్ళ డాడీ ఉన్నాడంట. అరే అంకుల్ చెప్పినప్పుడు నువ్వెందుకు తీసుకోలేదురా అని అంటే అన్నాడంట, డాడీ నా చెయ్యి ఎంత ఉందో చూడు, నేను తీసుకుంటే పదే వస్తాయి, అంకుల్ ఇస్తే ఇరవై వస్తాయి, నువ్వు తీసుకుంటే చాలా తక్కువ తీసుకుంటావు, ఒక కుండ రెండు కుండలు అనుకుంది అంతే ఆమె. కానీ దేవుడు ఊరన్ని కుండలన్నీ నింపేశాడు. దేవుని స్తోత్రం. చేపలు కొట్టు దేవుని స్తుతించుదాం. అది దేవుని చెయ్యి, అది దేవుని హస్తం. నిజంగా ప్రభువుని ఆశ్రయించి దేవుని చెంతకెళ్ళి ఒక మాట చెప్తున్నాను ముగించక ముందు, నువ్వు చెయ్యి ప్రభువా, నేను కాదు. You do it, good for me, నా జీవితానికి మంచిదని నువ్వు ప్రార్థన చేస్తే. పిల్లరా అందరు లేచి నిలబడదాం. ఆయన చెయ్యి పెద్దదే, మంచిది, గొప్పదే. నీ కుండ నిండుతుంది, అన్ని కుండలు నింపుతాడు ప్రభు. చివరకు కుటుంబానికి, అక్కడున్న ప్రాంతానికి, సంఘానికి నేను సాక్షిగా ప్రభు వాడుకుంటాడు. నెలంతా ప్రార్థన చేద్దాం. ఈ నెలంతా ప్రతిరోజు ఒంటి గంటకు ఒక నిమిషం ఒక విషయమై మనం ప్రార్థన చేయాలి. రెండవది, ప్రతి శుక్రవారం ఈ నెలలో సాయంత్రం మనం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఫాస్టింగ్ ప్రేయర్లో ఉందాం. పిల్లలు ఉపవాసం ఉండగలిగిన వారు వీళ్ళైతే ఈ నెలంతా ఒక పూట ఉపవాసం ఉండి ఏదైతే నువ్వు పొందుకోవాలనుకున్నావో, let's pray. There is no limit to God. దేవునికి అసాధ్యమైంది లేదు, ఆయన చెయ్యలేనిది లేదు. నీ జీవితంలో కార్యం చేయాలనే ఈరోజు ఈ వర్తమానాన్ని ప్రభు నీ దగ్గరకు తీసుకొచ్చాడు. ఆనాడు ఎలీషాను అక్కడికి ప్రభువు పంపించాడు, ఈనాడు ఇక్కడికి ఈ మాటను ఆ ప్రభువే పంపించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఏమైద్దో ఏమైపోద్దో ఏంటో అని ఆలోచించుకో. Cry out to God, trust him, do whatever he says.
Think about the empty vessels outside. ఖాళీ కుండలను నింపడానికి ప్రభు సహాయంతో నువ్వు నిలబడితే ప్రభు అద్భుతాలు చేస్తాడు. ఒకసారి సమర్పించుకుందాం. ఎవరెవరు ఖాళీ కుండలు తీసుకురావడానికి దేవుని సన్నిధికి, అయ్యా నేను ఖాళీ కుండలు తీసుకొస్తాను. I have a drop of oil in my pot. I want to bring empty vessels here. చిన్న సమర్పణ. ఏ విషయం అయితే నువ్వు ఒక విషయం ప్రార్థన చేయాలనుకున్నావు, ఆ విషయం ఒక్క నిమిషం ప్రార్థన చేయండి. తర్వాత కానుకలు సమర్పించుకుని మనం అక్కడి నుంచి వెళ్దాం. ఎవరికి వారు ఒక్క నిమిషం ప్రార్థన చేసుకుని ఏ విషయం అయితే ప్రభు నీ జీవితంలో చేయాలో ఆ ఒక్కదాని గురించి, ఆ ఒక్కదాన్ని ప్రభు అడగండి. ఆమెకు అప్పుల బాధ, నీకే బాధ ఉంది? ప్రభువా, ఎవరి హృదయంలో ఏ బాధ ఉందో సమస్త మెరిగిన దేవుడు, నీ కృప చూపించండి. యిర్మీయా భక్తుడు చెప్పినట్టుగా ఊహించని రీతిలో అద్భుతాలు మీరు జరిగించమని ప్రార్థన చేస్తూ ఈ కుటుంబాలను బలపరచండి. ఈ నెలంతా రివైవ్ చర్చ్ ఉపవాస ప్రార్థనలో ప్రార్థనలో ఉండడానికి, అద్భుతాలు రుచి చూడడానికి సహాయం చేయండి. ప్రతి కుటుంబం ఒక ఉజ్జీవం రగిలించబడడానికి మీ కృప చూపించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. కానుకల ద్వారా ప్రభువుని ప్రార్థన చేసుకుందాం. కానుకల ద్వారా ప్రభువుని స్తుతించుదాం. తర్వాత ప్రార్థన చేసుకుందాం. చివరి ప్రార్థన. చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, ఏడాది పొట్టేళ్ళనా, ఏడాది దూడలనా, వేలాది కొట్టేళ్ళదా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? చివరి ప్రార్థన. అందరూ కూడా కళ్ళు మూసుకునండి. పరిశుద్ధ మహిమగల తండ్రి, కృపగల దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా మా జీవితాలను మీరు భద్రపరిచి కాపాడి దీవించే దేవుడవు. ఇదిగో నా నీ వాక్యం ద్వారా నన్ను మమ్మల్ని అందరినీ బలపరిచినందుకు వందనాలు. సంఘంగా కూడుకుని నిన్ను స్తుతించే భాగ్యం దయచేశారు. పాటల ద్వారా, సాక్ష్యాల ద్వారా, కానుకల ద్వారా, నీ వాక్యం వినుట ద్వారా నిన్ను ఆరాధించే భాగ్యాన్ని ఇచ్చినందుకు వందనాలు. నీ బిడ్డలు ఏ పరిస్థితుల్లో ఉన్నా తండ్రి, ప్రతి బిడ్డను బలపరచండి, దీవించండి, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. ఓ ప్రభు, మీలాంటి ప్రభు మాకున్నందుకు వందనాలయ్యా, నీకు స్తోత్రాలు ప్రభు. ఏమీ లేని చోట నుండి అన్నీ చేయగలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉద్యోగాల కొరకు ప్రయత్నం చేస్తున్న బిడ్డలు, వివాహాల కొరకు ప్రయత్నం చేస్తున్న బిడ్డలకు, గృహాల కొరకు ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలని, కుటుంబాలను దీవించండి, సహాయం చేయండి. స్నేహికను దీవించండి, స్వస్థపరచండి. అద్విత్ను, నైరాను, తేజస్, లియోను, ఓ తండ్రి పవిన్ని ఆ ప్రభు మీ యొక్క హస్తాలకు అప్పగించుకునే బిడ్డలందరికీ స్వస్థత, మంచి ఆరోగ్యం, ఓ తండ్రి సరళత, ఎక్కడైతే కావాల్సిందో అక్కడ సరళతను బిడ్డలకి దయచేయండి. సాక్షులుగా సంఘంలో వాడుకోమని ప్రార్థన చేస్తున్నాం. సహోదరుడు రావి రాజీవ్ను సంపూర్తిగా ముట్టి స్వస్థపరచండి. నాయన ఉద్యోగాలు కావాల్సిన బిడ్డలకి సహాయం చేయండి, చేతి పనులు ఆ తండ్రి, అలాగనైనా మరి ప్రాముఖ్యంగా ప్రయాణాలు చేస్తున్న బిడ్డలకి తోడుగా ఉండండి. నేను రివైవ్ చర్చ్లో పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డకు మీరు నూరంతల ఆశీర్వాదం దయచేయండి. ఖాళీ కుండలను ప్రభుని మందిరానికి తీసుకొచ్చే భాగ్యము, భారము మాకందరికీ దయచేయండి ప్రభు. నీవు చెప్పినట్లుగా మేము నడుచుకోవడానికి మాకు సహాయం చేయి. నీవు వాక్యముతో మా జీవితాలని మరల్చుకొని నీ కొరకు సాగే ఓ తండ్రి ఆ యొక్క విశ్వాసాన్ని, సమర్పణను మాకు దయచేయండి ప్రభు. ఇదిగో తండ్రి, నీ పాదాల ముందు మోకరిల్లి మేమేమై ఉన్నా కేవలం నీ దయ. ఇదిగో తండ్రి, సంఘము నీది, బిడలు నీవారు తండ్రి, బలపరచిన ఒక ఉజ్జీవాన్ని ఆ తండ్రి ఎల్బీ నగర్ ఈ ప్రాంతాల్లో రగిలించండి. ఈ రివైవ్ సంఘం ద్వారా అనేక జీవితాలు కట్టబడాలి, అనేక జీవితాలు మార్చబడాలి, అనేక కుటుంబాల్లో రక్షణ, సంతోషం, సమాధానం, ఆరోగ్యం, ఆశీర్వాదం తండ్రి మీరు కుమ్మరించమని ప్రార్థన చేస్తూ కూడి వచ్చిన బిడ్డలు మీ యొక్క హస్తాలకు అప్పగించుకుంటూ, రాలేని బిడ్డలు మీ యొక్క హస్తాలకు అప్పగించుకుంటూ మరొక అవకాశం వారికి దయచేయమని మమ్మల్ని అందరినీ మీ కృపగల దయగల హస్తాలకు అప్పగించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం ఇక్కడున్న మనకు, సర్వలోకున్న సకల పరిశుద్ధులందరికీ ఆ ప్రభు సదాకాలము తోడైండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you. Thank you so much. నూతనంగా వచ్చిన ప్రియులకు ప్రత్యేక వందనాలు. దయచేసి నన్ను కలిసి మీరు వెళ్ళాలన్న మనవి.